చేయాలి? శత్రువు కోసం ప్రార్థించాలి. దేవుని మాట వినని విరోధుల కోసం ప్రార్థించాలి. లోక సంబంధమైన వాటిని కోరుకుంటున్న వారి కోసం మనం ప్రార్థన చేస్తాం. నిత్య నరకానికి వెళుతున్న ప్రజల కోసం మనం ప్రార్థన చేయాలి. అలాంటి వారుగా మనం సమూయేలు వల్లే మనం ఒకవేళ వారి కోసం చేయలేదనుకో, దేవుని దృష్టికి మనమే పాపం చేసిన వారం అవుతాం. ఆ పాపానికి ప్రతిఫలం మనం అనుభవిస్తాం ప్రియులు. కాబట్టి అలా ఉండకుండా మనం దేవుని మాట వినని ప్రజల కోసం, లోకాన్ని కోరుకునే ప్రజల కోసం, ప్రార్థనకు రాని ప్రజల కోసం తప్పకుండా మనం ప్రార్థన, మన విరోధుల కోసం కూడా ప్రార్థన. మందిరానికి విరోధంగా లేస్తా ఉన్నాయి నోరు, సేవకునికి విరోధంగా నిలబడతా ఉన్నారు, గుంపు కూడుతూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ కోసం అయ్యా వాళ్ళకి తెలియదు క్షమించమని మనం నేను ప్రార్థన చేయాలి. ప్రార్థనకు రాలేదు, వాళ్ళకి తెలియదు ప్రభా క్షమించమని ప్రార్థన సేవకుడు యాజకుడు కూడా చేయాలి. మేము మీ మాట నేను సరిగ్గా వినలేదు, మంచి పాస్టర్ కాదు, లోకస్తులు పాస్టర్ లాగా ఉన్నారు, నా కోసం మీరు ప్రార్థన చేయాలి, సంఘ ప్రార్థన చేయాలి. దేవుడికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అలా ప్రార్థన చేయకపోతుంటే మనం పాపం చేసిన వారమని బైబిల్ గ్రంథంలో సమూయేలు ఒప్పుకుంటున్నాడు. మీ కొరకు నేను ప్రార్థన చేయకపోతే యెహోవాకు విరుద్ధంగా పాపం చేసిన వాడని అవుతాను అని ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రియమైన వాళ్ళ, నీ కుటుంబం కోసం, నీ భర్త మారని వారి కోసం ప్రార్థన చేయకపోతే మనమే పాపం చేసిన వారు అవుతాం. అందుకే మనం రక్షించబడిన వారు. వాళ్ళ కోసం తప్పకుండా ప్రార్థించాలి. విరోధుల కోసం ప్రార్థించాలి, శత్రువుల కోసం ప్రార్థించాలి, మాట విన వారి కోసం ప్రార్థించాలి, దేశం కోసం ప్రార్థించాలి కదా, సంఘక్షేమం కోసం ప్రార్థించాలి. తప్పకుండా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన ప్రాముఖ్యమైంది కదా. ఏంటమ్మా, రాజుగా నియమించమని అడిగినప్పుడు సమూయేలు ప్రార్థన చేశాడు. ఆ తర్వాత కోపంతో ప్రార్థన చేశాడు, ఉరుముల వర్షం కురిపించమని. వెంటనే దేవుడు విన్నాడు. మరలా ప్రజలందరూ పశ్చాత్తాపడి, అయ్యా మేము దేవునికి విరోధంగా నీకు విరోధంగా పాపం చేశాం, మేము నశించిపోకుండా మా కోసం ప్రార్థన చేయండి, తప్పకుండా మీకోసం ప్రార్థన చేస్తాను అని చెప్పేసి సమూయేలు గారు అన్నట్లుగా మనం కూడా అలా ఉండాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని విసర్జించే వారిగా ఉండకుండా లోక శరీరాశలకు విరోధంగా, ఆత్మకు విరోధంగా పోరాడి శరీరాశలను శరీరాశలను విసర్జించాలి. ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టాలి. ఆ తర్వాత క్రోధము, కోపము, అల్లరి కదా, ఇవన్నీ కూడా కామక్రోధ మదమత్సరాలు విడిచిపెట్టాలి. తద్వారా మనం దేవునిని కదా విడిచిపెట్టినప్పుడు దేవుడు మనకు దగ్గర దగ్గర అవుతాడు, మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, మనం దీవిస్తాడు. ఆయన ఎన్నడూ మర్చిపోడు మనం కదా. ఏంటంట, ఎప్పుడు కూడా నిన్ను నేను మరువను అంటున్నాడు, నిన్ను మరిచిపోజాలని అంటున్నాడు.
ఆయన ఏమంటున్నా, ప్రజలు అనుకుంటారంటే నన్ను మమ్మల్ని ఆయన మర్చిపోయాడు, విడిచిపెట్టాడు అనుకుంటే, స్త్రీ తన బిడ్డను మర్చిపోద్దా? వారైనా మర్చిపోతారేమో, నేను నిన్ను మరువను, నిన్ను విడువనంటున్నాడు. యెహోషువ అంటున్నాడు, నేను నేను చెప్పింది అది నెరవేర్చేంత వరకు నిన్ను విడువను, ఎడబాయనని ధైర్యం కలిగి ఉండమని చెప్పేసి యెహోషువను ధైర్యపరుస్తూ ఉంటాడు దేవుడు. పిల్లలు, ఈరోజు మనల్ని కూడా ఆయన చెప్పింది నెరవే నెరవేరేంత వరకు మనం కదా మనం ఓపిక కలిగి ఉంటే ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించి ఆయనకు స్వకీయ జనాంగంగా మనం ఉందుముగాక.
ఆమేన్.
ఆయనను విసర్జించకుండా ఆయనను కోరుకుందుముగాక.
ఆమేన్.
ఆయన సన్నిధిని కోరుకుందుముగాక.
ఆమేన్.
ఆయన ఆత్మను కోరుకుందుముగాక.
ఆమేన్.
ఆయన వాక్కును కోరుకుందుముగాక.
ఆమేన్.
ఆ సమస్తాన్ని ఆయనలో మనం విసర్జించకుండా కోరుకుందుముగాక.
ఆమేన్.
దేవుని మాటలు మనం దీవించును గాక.